Hello friends, uh, this is Flames channel calling you. Viewers and friends, good morning. Flames channel inviting you to this uh, educative video. ఈ వీడియో టాపిక్ వచ్చి చదువు, తెలుగునండి చదువు, ఎడ్యు ఇంగ్లీష్లో ఒకవేళ ఎడ్యుకేషన్ అనొచ్చేమో. చదువు అనేది ఎవరికి కావాలి, ఎవరు చదువుకోవాలి? ఇప్పుడు మన అది అర్థం చేసుకోవడానికే మన పాలిటీషియన్స్ కానీ, మనల్ని పరిపాలించే పాలకులు కానీ, లేకుంటే మన పద్ధతులను దారిలో పెట్టి నడిపించే అధికారులు కానీ, లేకపోతే సొసైటీలో మన సంఘంలో ఉండే పెద్దలు కానీ, విద్యావంతులు కానీ ఎవరు దీన్ని దీర్ఘంగా ఆలోచన ఆలోచించినట్టుగా కనిపించటం లేదు కదా. చదువు ఎందుకు చదువు, ఎవరు చదువుకోవాలి, ఫస్ట్ ఎవరు చదువుకోవాలి చూస్తాం. దాన్ని ఎందుకు చదువు అనేది అది నెక్స్ట్ టాపిక్. ఎవరు చదువుకోవాలి ఫస్ట్? చదువు లేని వాళ్ళందరూ చదువుకోవాలి అంతే కదా. చదువు లేని వాళ్ళు, చదువు రాని వాళ్ళు, వాళ్ళు చదువుకోవాలి. చదువు ఆల్రెడీ చదువుకున్న వాళ్ళు చదువుకుంటేనే ఇప్పుడు ఈ చదువులోనే వాళ్ళు ఏమవుతారు, ఏదో అంటారు కదా మనం బడుగు వర్గాలు అనేది, అన్ అడుగున పడిన వర్గాలు, బడుగున పడిన వర్గాలు. ఇంగ్లీష్లో చెప్పాలంటే బీపీఎల్ ఫ్యామిలీస్ అంటాం కదా, చిల్డ్రన్ అంటే దరిద్ర దరిద్రపు గీతకి కింద ఉండేవాళ్ళు. అదే ఆ మినిమం బతుకు జీవన కూడా two square meals or one square meal కూడా లేని వాళ్ళు, వాళ్ళని అందరినీ చదివించాలండి. చదువు లేని వాళ్ళని చదివించాలి ఫస్ట్. వాళ్ళకి చదువు అందేటట్టుగా ఈ ప్రభుత్వాలు, ఈ అధికారులు, ఈ అన్ని యంత్రాంగం మొత్తం కూడా చదువు లేని వాళ్ళని చదివించాలి, వాళ్ళని విద్యావంతులు చేయాలి, చదువు వచ్చేటట్టుగా వాళ్ళు చూడాలి. అది మెయిన్ ఫస్ట్ నెంబర్ వన్.
నెంబర్ టూ వచ్చి అందరు ఆడపిల్లల్ని కంపల్సరిగా చదివించాలి, వాళ్ళు చదువుకునేటట్టు చూడాలి. ఇది ప్రభుత్వాలు చేయాలి, యంత్రాంగాలు, అధికారులు, సంఘంలో ఉండే పెద్దలు, విద్యావంతులు ఇవన్నీ ఆలోచించి చేయాల్సింది. ఫస్ట్ చదువు రాని వాళ్ళని చదివించాలి, చదువుకోని వాళ్ళని చదువు చదివించి విద్యావంతులు చేయాలి. Then మన బాలికలు, ఆడపిల్లలందరినీ కంపల్సరీగా చదివించాలి. ఎందుకంటే ఒక ఆడపిల్ల చదువుకుంటే ఆ ఫ్యామిలీ మొత్తం చదువుకున్నట్టే. She will be, ఆమె మేనేజ్ చేసుకోగలదు. తర్వాత చదువుకోవాలని దీక్ష తీసుకున్న వాళ్ళు, ఇంట్రెస్ట్గా వాళ్ళు నేను చదువుకోవాలి అన్న పట్టుదలతో ఉండేవాళ్ళు, దీక్ష తీసుకున్న వాళ్ళని చదివించాలి. ఆ తర్వాత ఇదండి మెయిన్ బ్రాడ్ అవుట్లైన్. ఆల్రెడీ చదువుకున్న ఫ్యామిలీస్, హైలీ ఎడ్యుకేటెడ్ ఫ్యామిలీస్ వాళ్ళు ఎట్లా ఇంట్లోనే హోమ్స్ హోమ్ స్కూల్ అయిపోతుంది వాళ్ళకి. వాళ్ళు చదువుకోకూడదని కాదు అర్థం, వాళ్ళు కూడా చదువుకోవాలి. వాళ్ళు ఒక్కొక్క స్టెప్, ఇప్పుడు మనం మేడకి వెళ్ళాలంటే, పైకి వెళ్ళాలంటే ఒక నిచ్చెన కానీ లేకపోతే ఒక మేడ పడిగట్లు కానీ ఎక్కాలంటే ఫస్ట్ స్టెప్ మీద కాలు పెట్టాలి కదా, ఆ తర్వాతే కదా రెండో స్టెప్పు. మనం ఇప్పుడు మాట్లాడుకునేది చర్చనీయాంశము ఫస్ట్ స్టెప్లోనే ఉండాం. సెకండ్ స్టెప్ అనేది చదివే వాళ్ళు ఎక్కడున్నా చదువుతారు. చదువుకున్న ఫ్యామిలీస్లో చదువు ఆటోమేటిక్గా వస్తుంది వాళ్ళకి ఫ్యామిలీ స్కూలింగ్లోనే. కనుక ఇదన్నమాట. ఇప్పుడు మీరు ఒక చిన్న వీడియోని చూడండి. ఒక కలెక్టర్గా, అంటే యంత్రాంగంలో కలెక్టర్గా పనిచేసి మూడు నాలుగు ఆయన మాట్లాడుతున్నాడు చూడండి. అతని అనుభవాలు కూడా మనకి పంచుకుంటారు చూడండి. ఆయన వీడియో ప్లే చేస్తాము, కొంచెం ఒక్క నిమిషం. ఆయన కలెక్టర్, సబ్ కలెక్టర్గా పనిచేసేటప్పుడు ఒక ఊరిలో ఆయన అనుభవం చెప్తున్నాడు, దయచేసి చూడండి. అయ్యో ఏమైంది? What happened? Yes,
ఆమె ఒకరోజు వచ్చి నా దగ్గర
Sorry for the technical difficulties. Will play the video again.
జిల్లా సబ్ కలెక్టర్గా పనిచేస్తున్నాను నర్సీపట్నంలో.
సబ్ కలెక్టర్గా నర్సీపట్నంలో పనిచేసేటప్పుడు ఆయన అనుభవం.
ఒక ప్రభుత్వంలో చిన్న ఉద్యోగం, ఒక తాలూకా ఆసుపత్రిలో తోటి అంటారు, క్లీనర్ అన్నమాట, క్లీనింగ్ లేడీ. ఆమె ఒకరోజు వచ్చి నా దగ్గర కాలం ఉంటుంది. మనం ఎంత నివారించే ప్రయత్నం చేసినా కూడా కొంతమంది ఇంకా ఈ ఫ్యూడల్ పద్ధతులు ఉన్నాయి కదా, ఏంటమ్మా అని చెప్పంటే లవ్ చేసి, ఆమెకు కొడుకు ఉన్నాడు, చనిపోయాడు, మనవడు ఉన్నాడు, చిన్నపిల్లడు, ఐదారు వయసు. ఈమె చిన్న ఉద్యోగం అయినా ప్రభుత్వంలో ఉద్యోగం అంటే మన దేశంలో కొంచెం పెద్ద కింద లెక్క కదా మిగతా వాళ్ళతో పోలిస్తే, కాస్త జీతం ఉంది. ఆ మనవడిని చదివించుకోవాలని కోరిక. గవర్నమెంట్ స్కూల్లో చదువులేదని అప్పటికే ఆవిడకి ఖాయం అయిపోయింది. ప్రైవేట్ స్కూల్ అంటే ఆ రోజుల్లో ఒక మిషన్ స్కూల్ ఉండేది, క్రిస్టియన్ క్రైస్తవ మిషనరీ స్కూల్ ఉండేది పెద్దబొడ్డేపల్లి గ్రామంలో. ఆ స్కూల్లో చేర్చాలని కోరిక, ఫీ కట్టగలదు, కానీ వాళ్ళు సీట్లు ఇవ్వమన్నారు. ఎందుకంటే సీట్లు పరిమితంగా ఉంటాయి, డిమాండ్ ఎక్కువ ఉంటుంది. డిమాండ్ ఎక్కువగా ఉండి సీట్లు పరిమితంగా ఉంటే అందరూ ఫీ కట్టడానికి సిద్ధపడ్డా కూడా ఎవరిని కోరుకుంటారు వాళ్ళు? మధ్యతరగతి కుటుంబాలు, తల్లిదండ్రులు చదువు ఉన్నది, వాళ్ళ పిల్లల్ని బాగా చూసుకోగలుగుతారు, ఇప్పటికే ఇంగ్లీష్లో మరొకటి పిల్లలు బాగా ధారాళంగా మాట్లాడగలుగుతున్నారు, వాళ్ళని ఎక్కువ ప్రిఫర్ చేస్తారు. ఒక పేద కుటుంబం, ఒక దళిత మహిళ, చిన్న ఉద్యోగం, పెద్ద ఆవిడకి అక్షరజ్ఞానం లేదు, తక్కువ ప్రయారిటీ ఉంటుంది. ఆ రోజు నా కళ్ళనీళ్ళు వచ్చినాయి, వెక్కి వెక్కి వచ్చాను. అంటే ఈ దేశంలో నా మనవడు చదువుకోవాలి, చదువుకోవడానికి సీటు కావాలి, డబ్బులైనా ఖర్చు పెడతాను, కానీ డబ్బు ఇచ్చిన సీటు కావాలని చెప్పని ఒక నాయనమ్మ కన్నీళ్లు కార్చింది, ఏడ్చిందని చెప్పంటే అంతకంటే ఈ దేశానికి విషాదం ఏముంది?
ఏం లేదండి,
జిల్లా సబ్ కలెక్టర్గా పనిచేస్తున్నాను నర్సీపట్నంలో. ఒక ప్రభుత్వంలో.
అంతకంటే ఘోరమైన పాపం ఇంకోటి లేదులేండి జేపీ గారు. ఇది మన చదువులమ్మ తల్లి. మనకి ఈ ప్రభుత్వాలు, ఈ యంత్రాంగాలు, ఈ అధికారులు, ఈ పెద్దలు, ఈ గొప్పవాళ్ళు, చదువుకున్న వాళ్ళు, విద్యావంతులు, వీళ్ళందరూ వాళ్ళ స్వార్థాలు చూసుకుంటారే కానీ అడుగున పడిపోయిన బలహీన వర్గాలు, ఇంకా అంతకంటే కింద పోయిన వర్గాలు, వాళ్ళ ఫ్యామిలీస్ని చదివించాలండి, వాళ్ళ పిల్లల్ని చదివించాలి. వాళ్ళు చదువుకుంటేనే సంఘం డెవలప్, ఫ్యామిలీ డెవలప్ అవుతుంది. ఫ్యామిలీ పది ఫ్యామిలీలు డెవలప్ అయితే ఒక సంఘం డెవలప్ అవుతుంది. సంఘ పది సంఘాలు డెవలప్ అయితే రాష్ట్రం డెవలప్ అవుతుంది. అట్లా that is called education. చదువు, ఆరోగ్యం, ఈ రెండు కంపల్సరిగా కాను ప్రభుత్వాలు ఈ అడుగున పడిన వర్గాలకు కాను అందించగలిగితే, కంపల్సరీగా అందించగలిగితే అంతకంటే పెద్ద డెవలప్మెంట్ ఇంకొకటి ఉండదండి. Okay friends, take care of about your health and families. Before concluding, as usual, I request you to kindly Subscribe, like and subscribe Pride channel. Sorry, like and subscribe Flames channel, Flames channel, Flames channel. Like and subscribe Flames channel. Thank you. God bless you. Take care. Good night.